Welcome to Janabheri news. Balasundaram Reddy మృతి బాధాకరం. ఆయన లోటు పార్టీకి మరియు వ్యక్తిగతంగా నాకు తీరనిది. టీడీపీ సీనియర్ నాయకుని మృతికి సంతాపాన్ని తెలియజేసిన మాజీ మంత్రి అమర్ దంపతులు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ సభ్యులు బాలసుందరం రెడ్డి మృతి బాధాకరమని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. వృద్ధాప్య సమస్యతో శనివారం బాలసుందరం రెడ్డి మృతి చెందారు. దీంతో విషయం తెలుసుకున్న అమర్నాథ్ రెడ్డి ఆయన సతీమణి రేణుకారెడ్డితో కలిసి ఆదివారం బాలసుందరం రెడ్డి భౌతిక కాయానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా వారి కుటుంబీకులను పరామర్శించి తమ ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరిచారు. అనంతరం బాలసుందరం రెడ్డి సేవలను ఆయన కొనియాడారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ కోసం అహర్నిశలు కృషి చేశారని, తనకు వ్యక్తిగతంగా రాజకీయాలలో వెన్నంటి ఉండి క్రమశిక్షణ, నిబద్ధతకు మారుపేరుగా రాణించాలని కొనియాడారు. నేడు ఆయన లేని లోటు పార్టీకి మరియు తనకు వ్యక్తిగతంగానూ తీర్చలేనిదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంతాప కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
బాలసుందరం రెడ్డి గారు ఈరోజు శివైక్యం చెందడం మాకందరికీ కూడా చాలా బాధ కలిగించినటువంటి సంఘటన. ఎందుకంటే ఆయనతో పూర్తిగా మా తండ్రి గారి కాలం నుంచి కూడా ఆయనతో ఎక్కువ అటాచ్మెంట్ ఉండేటువంటి కుటుంబం మాది. మేము చిన్నప్పటి నుంచి కూడా ఆయన మా తండ్రి గారితో చూసేవాళ్ళం. మా తండ్రి గారు చనిపోయిన తర్వాత నా రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా ఎక్కడ నేను ఎటు అడుగు వేస్తే అటు ఉండడం, మా తండ్రి గారి స్నేహాన్ని ఆయన దృష్టిలో పెట్టుకునే నాతో కంటిన్యూస్గా ఈ ఎలక్షన్ కానీ, ఎలక్షన్ ప్రాసెస్ కానీ, నా వెనక నా బ్యాక్ ఆఫీస్ మేనేజ్మెంట్ కానీ ఇవన్నీ కూడా వయసు రీత్యా ఆరోగ్యరీత్యా అతనికి ఇబ్బందులు ఉండినా పూర్తిగా చనిపోయేదాకా ఆయన పూర్తిగా కూడా దానిపైన ఉండడం అనేది అరుదు. అటువంటి వ్యక్తిని ఈరోజు కోల్పోవడం నిజంగా కూడా నాకు వ్యక్తిగతంగా చాలా తీరని లోటు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా, ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఈ పలమనేరు పట్టణంలో కానీ రూరల్లో కానీ ఒక తెలుగుదేశం పార్టీ క్రియాశీలకంగా మరి ఒక నాయకుడుగా కార్యకర్తగా పనిచేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇక్కడ జడ్పీటీసీగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని కోల్పోవడం తెలుగుదేశం పార్టీకి తీరని లోటు. వ్యక్తిగతంగా నాకైతే నిజంగా కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అటువంటి వ్యక్తి, అటువంటి బాలసుందర రెడ్డి గారు ఈరోజు వయసు రీత్యా చనిపోవడం ఆయనకు ప్రగాఢమైనటువంటి సానుభూతిని కుటుంబ సభ్యులకు తెలియజేసుకుంటూ ఆయన ఆత్మ శాంతి కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుడు.